నేను ఒక సాక్ష్యం విన్నాను, అప్పుడు నుంచి చెప్తున్నాను అన్నమాట. గొప్ప దైవజనుడు కుమారుడు సేవ చేయమంటే దేవుడు నాతో మాట్లాడితే చేస్తానంటాడంట. నన్ను సమర్పించావరా, చిన్నప్పటి నుంచి సేవ కొరకు పెంచావరా, నువ్వు చదువుకున్నావు కాబట్టి చదివించావు తప్ప ఈ ఉద్యోగం కాదు. ఎంబీఏ చేశాడు, ఫస్ట్ క్లాస్ పాస్ అయ్యాడు, మేనేజర్ జాబ్ వచ్చింది, ఓ బ్యాంకులో చేస్తున్నాడు, చాలా క్రమశిక్షణగానే పరిశుద్ధంగానే ఉంటున్నాడు. కానీ దేవుడు నన్ను పిలవలేదు కాబట్టి నేను చేయను సేవ. నువ్వు పాస్టర్ గారి కొడుకు కాబట్టి చేసేయాలా, నేను చేయను. నువ్వు చెప్తే నేను చేయాలా, నేను చేయను. దేవుడు నన్ను పిలిస్తే కానీ నేనంటే ఇంటికి వచ్చిన దైవజనులందరికీ అయ్యారు, వాడికి చెప్పండి బాబా, ఇంటలేదు కొంచెం వాడికి చెప్పండి అంటే దైవజనులందరూ నానా మరి సేవ చేయాలంటే అందరికీ కౌంటర్ రిప్లై బీభత్సంగా ఇస్తున్నాడంట. చివరికి ఇతనికి ఒక ఫ్రెండ్ ఉండేవాడు, అతడు చాలా చండాలంగా అడ్డగోలుగా వెచ్చలవిడిగా బతికేవాడంట, క్లాస్మేట్. వాడు మార్పు చెంది ప్రభు సేవకుడు అయిపోయాడు. వాడు రెంచుకొచ్చాక చూసారే నువ్వేంటంటే అంటే నేను ఇప్పుడు సేవలో ఉన్నాను అన్నాడు. ఆ నువ్వు సేవ అంటే సాక్ష్యం అంతా చెప్పాడంట. వావ్, చాలా సంతోషం, అద్భుతం. మరి నీ సంగతి ఏంటంటే అంటే నేను మేనేజర్. అవునా అన్నాడంట. అంటే పాస్టర్ గారి కొడుకు అయితే చేసేయాలేంటి, మా నాన్న చెప్తే కదా చెయ్య చెప్పాడు కాబట్టి చెయ్యాలా, దేవుడు నాతో మాట్లాడితే చెయ్యొస్తాను, ఎవరు పడతాడు చెప్తే చేయను అన్నాడంట. ఆయన లేచి నిలబడి, దేవుడు నీతో మాట్లాడేంత బతుకు నీకు ఉందట్రా, నీ మొఖానికి అర్థం చూసుకోవా అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయాడు వాడు. అంత మాట ఆడు అని ఫ్రెండ్ కాబట్టి ఇసిరేసే డైలాగ్, మనమైతే చెప్తే చెప్పలేం కదా. వెళ్ళిపోతే ఇంట్లోకి వెళ్ళిపోయి తలుపులు వేసుకొని కూర్చొని, దేవుని మాట్లా నాతో మాట్లాడిన సీన్ నాకు లేదు. నిజమే, ఆయన అంత పెద్ద నాతేం నిజమే. ఇలాగా మనోడు ఫీల్ అవుతా ఫీల్ అవుతా ఏడుపు వచ్చిందట. యథార్థంగా జరిగింది, గొప్ప దైవజనుడు. ఇంక అలాగే మోకాలు పడి భయంకరంగా ఏడిచి, ప్రభువా నా బతుకెంత, నా ప్రార్థన జీవితం ఎంత, నీతో గడిపే సమయం ఎంత, నాకున్న పరిశుద్ధి ఎంత, నాకున్న స్థాయి ఎంత, నువ్వు దిగి వచ్చి నాతో మాట్లాడితే కానీ తప్పే కొంచెం ఎక్స్ట్రా మాట్లాడాను అని బాగా పశ్చాత్తపడి అలా ఏడ్చి అర్ధరాత్రి రెండు రెండు అయిపోతుందంట ఏడ్చి ప్రార్థన చేస్తుంటే అకస్మాత్తుగా తన గదిలోకి ఒక మహాప్రకాశం వెలుగొచ్చి, నా కుమారుడా నిన్ను వాడుకుంటానని దేవుడు చెప్పాడు. తెల్లని పడి రిజైన్ కొట్టేసాడు. ఎక్లేసాను మేనేజర్ చేసి రిజైన్ కొట్టేసి సేవకు వచ్చేసాడు. నేను ఎందుకు ఈ మాటలు చెప్తానంటే దేవుని బిడ్డలారా, మనకు ఒక స్థాయి ఉండాలి ఆయన దగ్గర. పొట్టుమని ఒక పది గంట ఒక పది అధ్యాయులు బైబిల్ చదవము, ఒక గంట మోకాలే ప్రార్థన చేయము, ఒక పూట ఉపవాసం ఉండము, ఆరాధనలో కూడా ఒక పది నిమిషాలు కూడా చేతులేస్తాం. ఎంతటి దానికి ప్రభు నాతో మాట్లాడాలా, నీతో మాట్లాడిన దానికి లోబడి చచ్చే.